Jammu Kashmir పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి బాధాకరం. కాల్పుల్లో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని, మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ B block Malkajgiri circle Congress party ఆధ్వర్యంలో మౌలాలి చౌరస్తా వద్ద హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే నినాదంతో క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు వారు నిర్వహించినట్లు అక్కడ స్థానిక నాయకులు వినోద్ యాదవ్ తెలిపారు.
ఉగ్రవాదాన్ని పాకిస్తాన్, పాకిస్తాన్, హిందుస్థాన్, హిందుస్థాన్, హిందుస్థాన్ నశించ
రాయి క్యాండిల్స్ కూడా వచ్చింది.
కారణం ఏంటంటే ఉగ్రవాదులు
మన మైనంపల్లి హనుమంతన్న గారి ఆదేశం మేరకు ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ తీసాము. ఇది దేశం గురించి ఉన్న ద- ఉన్న ఇది అందరం ఏకతాటి మీదుగా ఉండి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తాం. హిందూ ముస్లిం అంతా కూడా ఒక కుటుంబం లెక్క కలిసిమెలిసి ఉండే ఈ దేశంలో ఇలాంటివి దాడులు, ఇలాంటి సంఘటనలు జరగడం ఎంతవరకు మంచిది కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉగ్రవాదం నశించాలి.
పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని
చేసుకుంటూ మా మౌలాలి డివిజన్ నుంచి మరి మన భారత్ యావత్ భారతదేశంలో మన ముస్లిం సోదరులు, మన హిందువులు అందరూ అన్నదమ్ముల్లాగా ఉంటున్నారు. ఈ ఏదైతే పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులు దీన్ని వాళ్ళు ఏదో చేయాలని చెప్పి చేసిన దానికి వాళ్ళందరికీ మేమందరం కలిసి కట్టుగా ఈరోజు ఈ సమాధానం వాళ్ళకి ఇస్తున్నాం. అదే మన మన
కుల మతాలను కూడా విభజించి ఈ రోజు మీకు ఖబర్దార్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రోజు ఇక్కడ శాంతి ర్యాలీ తీసి నూట ముప్పై ఎనిమిది డివిజన్లో శాంతి ర్యాలీ తీయడం కేవలం కుల సంఘాలు ఉగ్రవాదాన్ని ఒకటి వేలతో అణచివేస్తాం. భారత్ మాతా కీ ఖబర్దార్, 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 ఖబర్దార్.